హలో అండి, welcome to my channel. నా పేరు తిరుమల. ఈరోజు వీడియోలో లెఫ్ట్ ఓవర్ బిస్కెట్స్ని ఎలా స్టోర్ చేయాలో చూపిస్తున్నానండి. మామూలుగా ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టినప్పుడు గాల్లో తేమను తీసుకొని బిస్కెట్స్ అనేవి మెత్తబడిపోతాయి, వాటి టేస్ట్ కూడా మారిపోతుందండి. అలా కాకుండా స్టోర్ చేయడం చూపిస్తాను. స్టోర్ చేయడానికి ఒక ఎయిర్ టైట్ కంటైనర్ని తీసుకోండి. అందులో టూ స్పూన్స్ షుగర్ వేసి లెఫ్ట్ ఓవర్ బిస్కెట్స్ని కూడా వేసి క్యాప్ క్లోజ్ చేయండి. ఈ బాక్స్ అనేది ఎయిర్ టైట్గా ఉండాలి. సో అప్పుడే బిస్కెట్స్ అనేవి క్రంచీగా ఉంటాయి. ఈ షుగర్ అనేది హైగ్రోస్కోపిక్ ప్రాపర్టీని కలిగి ఉండడం వల్ల సరౌండింగ్స్లో ఉన్న మాయిశ్చర్ని అది క్యాచ్ చేసుకుంటుంది. సో బిస్కెట్స్ క్రంచీగా ఉంటాయి. మీరు ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఎన్ని రోజుల వరకైనా క్రంచీగా ఉంటాయి బిస్కెట్స్. నేను ఎస్టర్డే పెట్టాను, ఈరోజు చూడండి బిస్కెట్స్ ఏ విధంగా ఉన్నాయో. ప్యాక్ ఫస్ట్ ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా క్రంచీగా ఉన్నాయి. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే బిస్కెట్స్ అనేవి పాడవవు, మెత్తబడిపోవండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.